నమస్తే, welcome to D24 news. Kirlampudi మండలంలో ఎంపీటీసీల బలం పూర్తిగా వైసీపీకి ఉన్నప్పటికీ టీడీపీలో చేరిన వ్యక్తి ఎంపీపీ పదవిలో కొనసాగడంపై తీవ్ర అసంతృప్తి వ్యక్తమైంది. జగపతి నగరం వైసీపీ నాయకులు సాంబశివ స్పందిస్తూ 22 ఎంపీటీసీలలో 14 మంది వైసీపీ సభ్యులే. పార్టీ కోసం కష్టపడి గెలిచిన వారికి ఎంపీపీ పదవి ఇవ్వాలి అన్నారు. జగ్గంపేట ఇన్ఛార్జి తోట నరసింహం, మండల పార్టీ అధ్యక్షులు ఈ విషయంపై జోక్యం చేసుకుని వైసీపీకి మండలంలో పునర్వైభవం తీసుకురావాలని డిమాండ్ చేశారు. టీడీపీలో వెళ్లిన నేత పదవిలో కొనసాగడం ఏంటన్న ప్రశ్న స్థానిక రాజకీయాల్లో చర్చనీయాంశమైంది.
మరి ఈ రోజున ఏదైతే వైసీపీ టీడీపీ పార్టీలు ఉన్నాయో, ముఖ్యంగా అతి ముఖ్యంగా కిర్లంపూడి మండలాన్ని ఒక మండలాన్ని తీసుకుంటే తెలుగుదేశం పార్టీ కన్నా వైసీపీలో ఈ వైఎస్ఆర్ పార్టీలో ఎంపీటీసీలు రెండింటినీ టాలీ చేస్తే టోటల్గా ఎంపీటీసీలు కిర్లంపూడి మండలంలో టోటల్గా సుమారుగా 14 ఎంపీటీసీలు ఈరోజు కిర్లంపూడి మండలంలోయే. మొత్తం టోటల్గా 14 ఎంపీటీసీలు ఉన్నా సరే టీడీపీకి ఎంపీటీసీల బలం లేకపోయినా సరే ఈరోజు వాళ్ళు రాజ్యం ఏలుతున్నారు. అలాగే మనం ఎంపీటీసీ బలం ఉన్నా సరే ఎంపీపీని ఏం చేయలేక ఏవైతే ఎంపీటీసీలు మొత్తం అందరూ కలిసి 14 ఎంపీటీసీలు ఉన్నాయో ఈరోజు మరి మనం ఎంపీపీగా ఉండాల్సిన పోయి మరి తెలుగుదేశం పార్టీకి ఎంపీపీ ఏవైతే ఎంపీపీ ఉందో మన ఆ పార్టీని ఈరోజు అలాగే మరి మనందరికీ ఎంపీటీసీలు ఏవైతే వైసీపీలో ఉన్నాయో 14 ఎంపీటీసీలు ఉన్నా సరే మరి తెలుగుదేశం పార్టీకి ఎంపీటీసీ బలం లేకపోయినా సరే మన పార్టీ నుంచి వైసీపీ పార్టీ నుంచి తెలుగుదేశం పార్టీలకు మారి మరి ఏవైతే ఎంపీపీ పదవులను అనుమతిస్తున్నారో మనం మారిపోయినా సరే మనం అందరం కలిసి 14 ఎంపీటీసీలు కలిసి ఒక యూనిటీగా ఉంటే మనం ఎంపీపీ పదవిని కైవసం చేసుకునే అవకాశం ఉంది. సరే, ఈ విషయాన్ని స్థానిక నాయకులతో తోట నరసింహ గారి దృష్టికి తీసుకెళ్తే ఏమైనా ఈ ఎంపీపీ పదవిని కైవసం చేసుకునే అవకాశం ఉంది. మరి ముఖ్యంగా కిర్లంపూడి మండలం వైఎస్ఆర్సీపీ మండల పార్టీ ఎవరైతే అధ్యక్షుడు ఉన్నాడో మండల అధ్యక్షుడు ఏ రోజు కూడా మండలంలో ఏ ఒక కార్యక్రమాన్ని తలపెట్టడం కానీ, ఏ రోజు కూడా ఎంపీటీసీని కలవడం కానీ, ఏ రోజు కూడా ఏమైనా పలానా ప్రోగ్రామ్ చేసేయడానికి కానీ, లేదా ఏ రోజైనా ప్రెస్ మీట్ పెట్టి దీన్నైనా ఖండించడం కానీ ఇప్పుడు మండల పార్టీ అధ్యక్షుడు పదవి వచ్చిన దగ్గర నుంచి ఇప్పుడు కూడా ఏనాడు ఆయన మీడియాలో కనిపించలేదు. మరి అలాగే ఎంపీటీసీ ఎవరైతే మండల నాయకుడు ఉన్నాడో ఆ మండల నాయకుడు చేసే పని ఏంటంటే ఈరోజు మన బలం ఎంత ఉంది, తెలుగుదేశం పార్టీ బలం ఎంత ఉంది, మన బలం ఎక్కువగా ఉంది కాబట్టి మళ్ళీ రాబోయే ఎలక్షన్లో మనం ఎంపీపీ స్థానంలో కూర్చోవాలని ఆలోచన చేస్తే కనుక ఆ మండల నాయకుడు రేపు పొద్దున మనకు అవకాశం ఉండే అవకాశం ఉంటుంది. మండల నాయకుడు కూడా ముఖ్య హెచ్చరిక, ఏ రోజు కూడా ఆయన ప్రెస్ మీట్ పెట్టకపోవడం, ఏ రోజు కూడా ఆయన ఏ విషయాన్ని కూడా ఖండించకపోవడం కూడా చాలా దురదృష్టకరం. ఈ విషయాన్ని స్థానిక నాయకులు ఈ విషయాన్ని స్థానిక నాయకులు గౌరవనీయులు శ్రీ తోట నరసింహ గారి దృష్టికి తీసుకు 14 ఎంపీటీసీలు ఉన్నాయో ఈ ఎంపీటీసీలు అందరూ కూడా ఒకే మాట మీద ఉండి ఒకే తాట మీద ఉండి నడిస్తే కనుక ప్రస్తుతానికి ఏవైతే ఎంపీపీ ఉందో ఆ ఎంపీపీని మనం కైవసం చేసుకునే అవకాశం ఉందని కూడా తెలియజేస్తున్నాను ఈ మీడియా సాక్షిగా. ఇలాగే మనందరం కూడా 14 మంది ఎంపీటీసీలు ఒకటే అయితే కనుక ప్రస్తుతానికి మనం ఎంపీపీ స్థానంలో కూర్చున్న అవకాశం ఉంది. దీనిని ప్రస్తుత ఎవరైతే మాజీ మంత్రివర్యులు శ్రీ తోట నరసింహ గారు, జగ్గంపేట వైఎస్ఆర్సీపీ ఇన్ఛార్జ్ అయినటువంటి తోట నరసింహ గారి దృష్టికి తీసుకెళ్లి 14 మంది ఎంపీటీసీలో ఎవరైతే మా బెటర్ అనుకుంటున్నారో వాళ్ళని ఎంపీపీ స్థానంలో కూర్చోబెడితే రేపు రాబోయే ఎలక్షన్లో మన బలం కూడా మనం నిరూపించుకునే వాళ్ళు అవుతాం. ఈ 14 మంది ఎంపీటీసీలు ఒకే స్థానం మీద ఉండి దీన్ని త్వరలోనే తోట నరసింహ గారికి తీసుకెళ్ళి దీని యొక్క ఎంపీపీ ఏవైతే పదవి ఉందో ఆ పదవి కోసం ఆలోచించి ఇలా చేయడం వల్ల రేపు రాబోయే ఎలక్షన్లో మనం బలం నిరూపించుకునే వాళ్ళు అవుతాం. అలాగే దీనికోసం మండల నాయకుడు ఎవరైతే ఉన్నారో ఆ మండల నాయకుడు దీని మీద కూడా దృష్టి పెట్టి ఇవి నేను చెప్పే ఈ విషయాలు ప్రతిదీ కూడా తోట నరసింహ గారికి తీసుకెళ్ళి దృష్టి సాధింటే కనుక మనం ఎంపీపీ స్థానంలో కూర్చున్న అవకాశం ఉందని కాబట్టి ఈ మీడియా పూర్వంగా మీకు తెలియజేస్తున్నాం.